Friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ హృదయ విదారకమైన సాడ్ ఎపిసోడ్ రాబోతుంది. మరి గగన్ ఎంతగానో భూమిని పెళ్లి చేసుకోవాలి అనుకుని బయలుదేరిన గగన్కి మరి ఏం జరిగింది? భూమి వద్దని ఆపేసిందా? మరి ఆపేయడంలో భూమి కోరుకున్నట్టుగానే మంచి కారణమైతే ఉందా? నిజంగా భూమి తీసుకున్న నిర్ణయం మంచిదనే చెప్పాలి. ఎందుకంటే ఇటు శారదకి కొడుకు జీవితం ఒక కల, కొడుకు పెళ్లి చేయాలని ఒక కల. మరి శరత్చంద్ర కూడా తన కూతురికి అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవాలని ఒక కోరిక. ఒకవేళ శత్రుత్వం ఉంటే ఉండొచ్చు, కానీ చెప్పకుండా ఎవరికీ తెలియకుండా వెళ్ళి పెళ్లి చేసుకోవటం అనుకోవటం అది కరెక్ట్ అయిన పని కాదు. ఒకవేళ ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు అప్పుడప్పుడు తప్పుడుగా వెళ్తూ ఉంటాయి. మరి భూమి తీసుకున్న ఈ నిర్ణయం కరెక్టే అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఎప్పటికైనా శరత్చంద్ర చేతుల మీదుగా కాళ్ళు కడిగి మరి గగన్కి పెళ్లి జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మరి రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్చంద్రకి గుండెల్లో గుబులుగా ఉంటుంది. తన కూతురు తనని వదిలేసి మరి గగన్తో వెళ్ళిపోవడానికి సర్వం సిద్ధం చేసుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడే తన రూమ్లోకి వెళ్ళి చూశాను, బట్టలు సర్దుకుంటుంది. ఏం శోభ, నీ కూతురు తండ్రి దగ్గరే ఉండటం నీకు ఇష్టం లేదా? నీ కూతురు మనసును మార్చలేవా? ఆ గగన్ భూమికి ఏం చేశాడో, ఏం మాయ మాటలు చెప్పాడో, ఏం చేశాడో తెలీదు. నా కూతురు నా కోసం వెతుక్కుంటూ వచ్చి, నాన్న నువ్వు లేనిది నేను లేను నాన్న అన్న నా కూతురు ఈ రోజున గగన్ మాటల ప్రకారం ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోవడానికి సిద్ధపడింది శోభ. ఈ విషయం నా గుండెల్లో గుణపంతో గుచ్చినట్టు అవుతుంది. కానీ భూమి మీద ఎక్కడో ఎక్కడో ఒక చిన్న నాకు ఆశ, నన్ను చూసి నన్ను వదిలి వెళ్ళదని ఒక ఆశ. అదే నాకు ఈ రాత్రికి పరీక్ష, భూమికి పెట్టబోయే పెద్ద పరీక్ష. వాడిని ఇంటికి వచ్చిన వాడిని 5 నిమిషాల్లో గన్పెట్టి కాల్ చేయొచ్చు, కానీ నా చేతులతో నేను చేసినా చెయ్యకపోయినా ఒకటే, భూమి మనసులో నుంచి రావాలి ప్రేమ. అది ఈ తండ్రి మీద భూమి ప్రేమ ఎంతవరకు ఉందో ఈ రాత్రికి నాకు అర్థమైపోతుంది అని చెప్పేసి శోభాచంద్రతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మరి బట్టలని సర్దుకుని తను తన తండ్రి జ్ఞాపకాలన్నింటినీ నెమరు వేసుకుంటూ ఈ ఇంట్లో వచ్చినప్పటి నుంచి తను ఈరోజు అడుగు బయట పెట్టినప్పటి వరకు జరిగినవన్నీ కూడా తలుచుకుని కుమిలిపోతూ ఉంటుంది. తప్పదు నాన్న, నేను వెళ్ళి పెళ్లి చేసుకోవాల్సిందే నా నిర్ణయం. ఎందుకంటే నీకు స్పృహ వచ్చిన తర్వాత కూడా నువ్వు ఆ అపూర్వ మాటలే నమ్మి మమ్మల్ని తప్పు పడుతున్నావు. బావ చెడ్డవాడు కాదు నాన్న, చాలా మంచివాడు. నువ్వు లేనప్పుడు కూడా నాకు చాలా అండదండలుగా ఉన్నారు. అలాంటి ఇప్పుడు నాకు నువ్వు అతన్ని వదిలేసి ఎవరికి ఇచ్చైనా పెళ్లి చేస్తానంటున్నావు. నా మనసు అంగీకరిస్తుందా నాన్న? నేను మనస్ఫూర్తిగా గగన్ గారిని ప్రేమించాను కాబట్టి ఎప్పటికైనా నువ్వు చేసిన వద్దన్నా ఏమన్నా అది మీ సమస్య. మాకు పరిచయమైనప్పటి నుంచి ఎలాంటి గొడవలు లేవు. అందుకే నేను ఇప్పుడు ఆయనతో వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాను. ఆయన వస్తే 5 నిమిషాల్లో ఆయనతో పాటు వెళ్ళిపోతాను. నువ్వు నీకోసం ఆలోచించి వెళ్ళకూడదని ఎన్నోసార్లు అనుకున్నా నువ్వే చెప్పావు పెళ్లి చేయను అని. అలాంటప్పుడు ఇంకా ఇంకా ఇక్కడే ఉండి ఇలాగే ఉంటే మంచిది కాదని వెళ్ళిపోయాను అని చెప్పేసి అనుకుంటూ గార్డెన్ ఏరియాలో ఉయ్యాల ఊగుతూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది భూమి. ఇంకా గగన్ కోసం ఎదురుచూపులు చూస్తూ ఉంటే శరత్చంద్ర మేడపై నుంచి భూమి ఇప్పటికైనా లోపలికి వచ్చేస్తుందేమో, తను బ్యాగ్తో సహా వెళ్ళింది, వచ్చేస్తే బాగుండేమో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ వచ్చి, ఏంటండి ఇంకా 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 మీరు ఆ భూమిని నమ్ముతున్నారా? శోభాచంద్రకి మీకు పుట్టిన కూతురే అయ్యుండొచ్చు, కానీ ఒక్క పోలిక కూడా లేదు అక్క పోలిక. ఎక్కడి నుంచి పుట్టి పెరిగి వచ్చిందో, డబ్బు మీద కక్కుర్తి ఆశ, ఈ ఆస్తంతా తన పేరు మీదే ఉంది కదా. తన అక్క బతుకున్నప్పుడే తన బిడ్డలకి రావాలని రాసింది కదా, ఈ ఆస్తంతా భూమి మీదే అనని విర్రవీగుతుందండి. ఇప్పుడు మీరు అక్కర్లేదు, దానికి నేను అక్కర్లేదు, ఆ గగనుంటే చాలు. అందుకనే కదా మరి ఇంత మనం చెప్తున్నా వినిపించుకోకుండా అక్కడికే వెళ్ళిపోయింది. అసలు ఏమనుకుంటున్నారు? ఇంకా మీకు ఛాన్స్ ఇస్తున్నారేంటి? ఆ గగన్ ఇప్పుడు వస్తాడు, మీరు షూట్ చేసేసేయండి, అప్పుడు చచ్చిన కప్పలాగా మీ కూతురు మిమ్మల్ని వదలకుండా ఇక్కడే ఉంటుంది అని చెప్పి అనగానే, లేదా పూర్వ, ఒక్క అవకాశం ఇచ్చి చూస్తాను భూమికి, భూమి నా కూతురు, అలాంటి మిస్టేక్ చేయదని నేను నమ్ముతున్నాను అని చెప్పేసి, ఏంటి బావా ఇంకా పాత చింతకాయ పచ్చడి మాటలు మాట్లాడతావు? తను బ్యాగు గిగ్గు అన్నీ రెడీ చేసుకుని సిద్ధంగా కూర్చుంది. ఆ గగన్ గాడు వచ్చి ఒకవేళ మిమ్మల్ని కలిసి వెళ్తాడేమో, వెళ్ళిపోతే అక్కడే కదా వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి బాగా పౌరుషం వచ్చేలాగా మాట్లాడుతుంది. ఇంకా కానీ శరత్చంద్ర ఆ విషయాలన్నీ ఏమి చెవికి పట్టకుండా, నా కూతురు మీదే నమ్మానా పూర్వ, నా కూతురు వెళ్ళదు, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పి అనగానే ఇంకా భూమి గార్డెన్ ఏరియాలో కూర్చుని ఎదురు చూస్తూ ఉంటే అప్పుడే గగన్ కారులో నుంచి బయట నుంచి నడుచుకుంటూ వస్తాడు. గగన్ని చూశాక భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా అప్పటి వరకు నవ్వు మాయమైపోయిన ముఖంలో నవ్వును చూసి ఎవరికైనా సంతోషం వేస్తుంది. ఇంకా అలా హ్యాపీగా ఇంకా అలా ఎదురు చూస్తూ ఉండగా ఈ లోపల గగన్ మరి శారదకి క్యాంప్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పి బట్టలన్నీ సర్దిపించుకుని ఒక పెద్ద ప్రాజెక్ట్ వర్క్ మీద ఒక లేడీ పార్ట్నర్ కోసం వెళ్తున్నానమ్మా, సక్సెస్ఫుల్గా సాధించిన తర్వాత నీకే అర్థమవుతుంది, ఈ విషయంలో నువ్వు అసలేం బాధపడకమ్మా అని చెప్పేసి బ్యాగ్ సర్దుకుని మరి బయటపడిపోతాడు గగన్. ఇంకా అలా బయటకు వచ్చిన గగన్ చుట్టూతా చూసుకుంటూ ఖచ్చితంగా ఈరోజు భూమిని తీసుకువెళ్ళి ఈ గుడిలో పెట్టి తాళి కట్టేస్తాను, పెళ్ళైపోయినాక శరత్చంద్ర ఎంత ఎంత కోపగించుకున్నా ఏం చేసినా భూమిని నన్ను విడదీయలేడు అని చెప్పేసి మరి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇంకా గగన్ వెంటనే రాగానే భూమి బ్యాగ్ తీసుకుని, గగన్ గారు వచ్చేసారా, మీకోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పి తన బ్యాగ్ తీసుకుని బయటకు వస్తుంది. ఇంకా గగన్ చేతిలో బ్యాగ్ తీసుకుని వెంటనే I love you భూమి, నేను చెప్పిన మాటకి చెప్పినట్టుగా తూచా పాటించి బ్యాగ్తో సర్దుకుని ఉన్నావు అంటే ఎప్పటికీ నేను పూల్లో పెట్టుకుని చూసుకుంటాను, ఆ నమ్మకం నాకుంది, నీకే కష్టం రాకుండా చూసుకుంటాను భూమి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా చేతిలో బ్యాగ్ తీసుకుని కారులో పెడుతూ ఉండగా గగన్కి ఒక్కసారిగా షాక్ ఇస్తుంది భూమి. ఏంటి భూమి కారులో కూర్చో అని చెప్పి అనగానే, లేదండి. ఏంటి లేదు, రావా అని చెప్పి అనగానే, ఏంటి భూమి అలా మాట్లాడతావు, మనం 10 గంటలకల్లా వెళ్ళి పెళ్లి చేసుకున్నాక మళ్ళా తిరిగొచ్చి మీ నాన్నకి మా అమ్మకి కనిపిద్దామని చెప్పి అనుకున్నాం కదా, మరి ఇప్పుడేంటి రానని చెప్తున్నావు అనగానే, చేతులు జోడించి వేడుకుంటున్నాను గగన్ గారు, నిన్నటి వరకు మీరు చెప్పిన దానికి కట్టుబడి ఉన్నాను, మీతో పాటు వచ్చి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ నాన్నకి నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేసి నాన్నని ఒప్పించి పెళ్లి చేసుకోవాలన్నది నా కోరిక. కానీ ఇలా ఆయన ముందే చెప్పా పెట్టకుండా మనం అలిగి తీసుకువెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలనుకోవటం నా వల్ల అవ్వటం లేదు గగన్ గారు, దయచేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా గగన్ ఆశ్చర్యానికి లోనవుతాడు. అదేంటి ఇంతగా నేను కష్టపడి తనకి కోసం ప్లాన్ చేస్తే 10 నిమిషాల్లో తీసిపారేసింది అని చెప్పి అనుకుంటూ ఇంకా అదే పనిగా గగన్ ఆఖరిసారిగా అడుగుతున్నాను భూమి, వస్తావా రావా అంటే, రాను గగన్ గారు, నాకు నాన్నగారి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది, చూసి సేవ చేసుకుని ఆ తర్వాత అప్పుడు రావాలంటే వస్తాను. భూమి, ఇదే మంచి అవకాశం, మనిద్దరం దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుని వద్దాం. అత్తయ్యకు కూడా బట్టలు సర్దుకుని బ్యాగ్లో పెట్టించాను, కానీ ఎక్కడికి వెళ్తున్నాం అన్నట్టు తెలీదు, పూర్ణికి తెలీదు, నీకు నాకు మాత్రమే తెలుసు, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి శరత్చంద్ర ఆశగా చూస్తూ భూమి గగన్కి చేతులు జోడించి రాలేను నాన్నని వదిలి అన్న మాట విని ఉబ్బి తబ్బిబ్బైపోతాడు. సంతోషంతో ఒక్కసారిగా ఎగిరి గంతేస్తాడు. చేతిలో గనుని కింద పడేసి గబగబ పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళి భూమిని కలవాలనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అలా చేతులు జోడించి వేడుకుంటూ రానని చెప్పిన సంఘటనని శరత్చంద్ర చూసి ఆనందంతో ఊగిపోతాడు. చూసావా అపూర్వ, నేను చెప్తూనే ఉన్నాను, భూమి నా కూతురు, నన్ను వదిలిపెట్టి వెళ్ళదనే నమ్మకం నాకుంది, ఎంతైనా శోభాచంద్ర కూతురు కదా అని చెప్పేసి సంతోషపడుతుంటే ఇంకా అపూర్వ మొహంలో వెలవెలపోతూ ఉంటుంది. భూమి వెళ్ళిపోతే గగన్ని షూట్ చేసేసేవారు, అయిపోయేది, అప్పుడు నాకు ఆనందంగా ఉండేది, ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అనుకున్నాను, కానీ ఇక్కడ జరిగింది వేరు, ఆ భూమి మొత్తం ప్లాన్ అంతా మార్చేసింది అని చెప్పేసి రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఇంకా గగన్ భూమి ఎప్పుడు రానని చెప్పిందో వెంటనే సీరియస్గా కార్ని రివర్స్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గగన్ గారు గగన్ గారు అన్నా కానీ ఇంకా కారు ఆపకుండా వెళ్ళిపోతాడు. ఇంకా భూమి అక్కడే ఏడ్చుకుంటూ కింద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. తను మరి ఇటువైపు తండ్రికి దూరమై అటు గగన్ గారికి దూరమై తను ఒంటరిగా ఎలా ఉండగలుగుతుంది అన్న దాంట్లో చాలా కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ శరత్చంద్ర అక్కడికి వస్తాడు. అమ్మ భూమి, ఏమైందమ్మా, ఎందుకు ఇట్లా బాధపడుతున్నావు, నాతో కూడా చెప్పని సమస్య అని చెప్పేసి అడిగి అడిగి అడుగుతూ ఉండగా మరి భూమి చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అనుకుంటూ చెప్తే నాన్న ఇప్పటికే నా మీద కోపంగా ఉన్నారు, ఇంకా కోపం పెంచుకుంటారు ఎందుకు అని చెప్పేసి, ఏం లేదు నాన్న, ఎందుకో అమ్మ గుర్తుకొచ్చి అలా బాధపడ్డాను అన్నట్టుగా ప్లేటు ఫిరాయించి చెప్పేస్తుంది. ఇంకా శరత్చంద్ర లోపలికి తీసుకువెళ్ళి, చూడమ్మా, నువ్వు నాకు మాట ఇచ్చావు ఎప్పుడు నన్ను వదిలి వెళ్ళనని, ఇప్పుడు ఇలా వెళ్ళిపోతే ఈ నాన్న ఏమైపోతారో ఆలోచించావమ్మా, ఒకవేళ నువ్వు వెళ్లే ముందు ఒక చెంచా విషం నాకు ఇచ్చేయమ్మా, నేనే చచ్చిపోతాను, అప్పుడు నీ ప్రేమకి గగన్కి నేను అడ్డురాను అని చెప్పేసి అంటాడు. నాన్న నా ఉద్దేశం అది కాదు నాన్న అని చెప్పేసి అంటుంది. ఉద్దేశం ఏదైనా ఆ గగన్ గాడు నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాడు కదమ్మా. నాన్న మీకు దండం పెట్టి చెప్తాను, గగన్ గారు అలాంటి వారు కాదు, అతను చాలా మంచి మనిషి, అతన్ని నమ్మితే పోయేది ఏమీ ఉండదు నాన్న. మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి ఎవరు మంచి ఎవరు చెడు అని. ఇప్పటి వరకు గగన్ గారిని మీరు ఉద్దేశించి చూసుకున్నట్లయితే ఎప్పుడైనా హాని కలిగించేటట్టుగా ప్రయత్నించారా? అందుకని నేను ఇక్కడ కంటే కూడా తనని అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, చాలమ్మా చాలు, అసలు వాడేం మనిషమ్మా, ఒక ఆడపిల్లని లేపి పెళ్లి చేసుకుంటానని చెప్పిన వాడి మాటలు నీకు వినసొంపుగా ఉన్నాయా? నచ్చ చెప్పి తల్లిదండ్రులను ఒప్పించి ప్రేమని గెలిపించుకోవాలి, అంతే తప్ప ఇలా వెనక్కి చూడకుండాంత దూరంగా వెళ్ళిపోతారా అని చెప్పేసి అంటాడు. అవును నాన్న, మిమ్మల్ని ఒప్పించే చేసుకుంటానన్నారు, కానీ పరిస్థితులు చేదాటిపోతుంటే తట్టుకోలేక అలా చేస్తుంటారని నా నమ్మకం అని చెప్పేసి అంటుంది. ఏదేమైనా అర్ధరాత్రి అవుతుంది, రామ్మ రెండు ముద్దలు అన్నం తిని పడుకో అని చెప్పేసి అనగానే ఇంకా ఎప్పటిలాగానే భూమి తన రూమ్లోకి వచ్చేస్తుంది. వచ్చి ఇక్కడ విషయాన్ని శారదకి చెప్పాలి. గగన్ గారు చాలా కోపంగా వెళ్ళిపోయారు, ఆయన కోపాన్ని అస్సలు తట్టుకోలేను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెంటనే శారదకి ఫోన్ చేస్తుంది భూమి. శారద, ఏంటమ్మా భూమి ఇలా ఫోన్ చేసావేంటి? గగన్ టూర్ వెళ్తున్నాడని చెప్పి వెళ్ళినందుకు నీకు చెప్పలేదనా అని చెప్పి అడుగుతుంది. అయ్యో ఆంటీ, నాకు చెప్పకుండా ఎలా ఉంటారు? ఆయన వెళ్ళేది రేపు మధ్యాహ్నం, రేపు మనం పొద్దుట అందరం కలిసి బయటికి వెళ్ళాలి అనుకున్నాం కదా అని చెప్పేసి అంటుంది. అత్తయ్య గగన్ గారు ఇంటికి వచ్చారా అని చెప్పి అంటుంది. ఇంటికి రావడం ఏంటమ్మా, ఏదో ప్రాజెక్ట్ క్యాంప్ ఉందని చెప్పి వారం రోజులు రానని చెప్పి వెళ్ళిపోయాడు కదా అనగానే, కాదత్తయ్య ఆయన క్యాంపు కాదు. మరి ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళాడు? మేమిద్దరం కలిసి దూరంగా వెళ్ళిపోదామని అనుకున్నాను, కానీ అంతలోనే మనసు మార్చుకున్నాను, రానని చెప్పాను. నా మీద కోపంతో చాలా సీరియస్గా వెళ్ళిపోయారు, ఇంటికి వచ్చారేమోనని ఫోన్ చేశాను అత్తయ్య అని చెప్పి అనగానే ఇంకా అప్పుడే గగన్ని లోపలికి రావడం చూస్తుంది శారద. అదేంటి వారం రోజులు క్యాంప్ అన్నవాడు అకస్మాత్తుగా తిరిగి వచ్చాడు అంటే ఏదో నాకు తెలియకుండానే వీడు ప్లాన్ చేశాడనమాట అని చెప్పి అనుకుంటూ, నాన్న గగన్ ఆగరా, ఎక్కడికి వెళ్ళావు అని చెప్పేసి అడుగుతుంది. ఏం లేదులేమ్మా, చిన్న పార్టీ ఉంటే వెళ్ళాను. మరి ప్రాజెక్ట్ రిపోర్ట్ మీద ఊరు వెళ్ళాలని చెప్పావు, అది కూడా పోస్ట్ పోన్ అయింది, వాళ్ళే రిపోర్ట్ చేస్తామన్నారు, ఇప్పుడైతే నా మనసు ఏం బాగాలేదు అని చెప్పేసి అనగానే శారద వెంటనే, చూడు నాన్న, నీ తల్లిగా నీకు ఒక మాట చెప్తాను వింటావా గగన్ అని చెప్పి అంటుంది. చెప్పమ్మా, ఎప్పుడు నువ్వు చెప్పింది ఏం వినకుండా ఉన్నాను.
నువ్వు భూమి దగ్గరికి వెళ్ళి భూమిని తీసుకుని దూరంగా వెళ్ళి పెళ్లి చేసుకుంటానని చెప్పావా అని చెప్పి అడుగుతుంది. అవునమ్మా చెప్పాను. ఈ విషయం నీకెవరు చెప్పారు? ఎవరు చెప్తే ఎవరు చెప్పండి పక్కకు తీసేరా, నీ నిర్ణయం నీకు కరెక్ట్గా అనిపిస్తుందా గగన్ అని చెప్పి అనగానే, ఏమ్మా అసలు అందరికీ పిలిచి పెళ్ళి బాజా భజంత్రీల మధ్య చేసుకోవాలని ఎవరికి మాత్రం ఉండదు. కానీ ఆ శరత్చంద్ర గొంతులో ప్రాణం ఉండగా భూమిని నాకు ఇచ్చి పెళ్లి చేయడు. అలా అని చెప్పి మేమిద్దరం విడిపోవడానికి సిద్ధంగా లేము. అందుకే పెళ్ళైపోయిన తర్వాత ఎలాంటి కోపమైనా సరే కంట్రోల్ చేస్తాడని చెప్పి భూమిని కూతురుగా మరి భూమిని నేను పెళ్లి చేసుకుంటే కూతురుగా తను లోపలికి తీసుకెళ్ళాలి కదా, అప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్తాడు అని చెప్పేసి అన్న ఆలోచనతో అలా ఆ ఏరియాకి వెళ్ళి తీసుకువెళ్దాం అనుకుంటే ఆ భూమిలో ఎటువంటి మార్పు లేదు. ఎంతైనా శరత్చంద్ర కూతురు కదా, నన్ను కాదని ఉండిపోయింది. ఎలా ఉంటుందో ఎలా బతుకుతుందో నేను చూస్తాను. అసలు 2 సార్లు కూడా నన్ను చాలా చీప్గా తక్కువగా చేసింది అనగానే, లేదురా గగన్, భూమి మెంటాలిటీ అది కాదు. కనీసం ఒకసారి అంటూ తన జీవితంలోకి నువ్వు వచ్చావు. కానీ ఇప్పుడు రకరకాలుగా ఆయన వద్దు అంటున్నారు. ఎంత మానసిక వేదన భూమి అనుభవిస్తుందో నీకు ఎవరికీ తెలీదు. ఒక ఆడపిల్లగా నాకే అర్థమవుతుంది. దయచేసి తన కోసం ఏమనకుండా ఉంటేనే మంచిది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా శారద చెప్పిన తర్వాత గగన్ కొంచెంసేపు ఆలోచిస్తాడు. ఆలోచించినా భూమి మాత్రం నా మాట వినటం లేదు. ప్రేమించినప్పుడు ప్రేమించాను ప్రేమించాను అంటుంది. తీరా అక్కడికి వచ్చేసరికి వాళ్ళ నాన్న వైపే మొగ్గు చూపి వెళ్ళిపోతుంది. నేను ఇప్పుడు తనకి అవసరం లేదా? మరి నేను అంత కోపంగా వెళ్తుంటే నా కోపం తనకు అర్థం కాదా అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి శరత్చంద్ర విషయంలో అలా నిర్ణయం తీసుకోవటం అపూర్వకి అస్సలు నచ్చదు. అసలు బయటికి వెళ్ళిపోతే బాగుండేది కదా, ఇద్దరు శవాలయ్యి వచ్చేవారు అని చెప్పేసి అనుకుంటూ భూమి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి, ఏంటే ప్లాన్ అంతా అప్సెట్ చేస్తావు, ఈ పాటకి ఇద్దరు చచ్చుండేవాళ్ళు కదే అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు, ప్లాన్ ఏంటి, వర్కౌట్ అవటం ఏంటి అని చెప్పేసి అంటుంది. ఏం తెలియదు మరి, గగన్తో రాత్ర లేచి వెళ్ళిపోవాలనుకున్నావు కదా, అయినా మీకు మీ నాన్న ఏం తక్కువ చేశాడని వాడితో అలా వెళ్ళిపోవాలనుకున్నావు అని చెప్పేసి అంటుంది. చూడపూర్వ, ఇది మొత్తం నా పర్సనల్ విషయం. నాకేం కావాలంటే మా నాన్నని అడుగుతాను, మా నాన్న నాకు ఏదైనా ఇస్తారు. మధ్యలో నువ్వు ఇన్వాల్వ్ అయిపోయి తగుదినమ్మా అంటూ మా అమ్మలాగా ఫీల్ అయిపోతూ నన్ను కంట్రోల్ చేయాలని చూడకు, అస్సలు కంట్రోల్ అవ్వను అని చెప్పేసి అంటుంది భూమి. ఏంటే కంట్రోల్ అయ్యేది అవ్వంది, ఈ పాటికి మీ ఇద్దరు అడుగు పెడితే రక్తపు మడుగులో గగన్ గాడు ఉండేవాడు. అప్పుడు నువ్వు బాగా తాళి కట్టించుకునేదానివి. అయినా ఇది పద్ధతిగా లేదు. ఈ కుటుంబానికి రెండుసార్లు మీరు పరువు నష్టమే చేస్తున్నారు. పరువు కోసం నువ్వు మాట్లాడాలా అపూర్వ? నీకు అసలు పరువు అంటే ఏంటో తెలుసా? చెప్పు ఏంటో పరువు అంటే అని చెప్పేసి నిలదీస్తుంది భూమి. అయినా నీతో మాట్లాడినా ఒకటే, ఆ పక్కన రోడ్డు మీద ఉన్న వాళ్ళతో మాట్లాడినా ఒకటే. ఛీ అనుకుంటూ అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపో అపూర్వ, వెళ్ళాలని నేను కూడా అట్లా మాట్లాడింది. ఎంత ధైర్యం నీకు! లేకపోతే నన్ను గగన్ గారిని చంపితే చూడాలనుకున్నావు కదా, ఎప్పటికీ నీ కోరిక నెరవేరదు. నువ్వే ఏదో ఒక రూపంలో నాన్న చేతిలో హతమవుతావు అని చెప్పి నాకు అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇంకా భూమి. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ కావాలని రెచ్చగొట్టడానికి గగన్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయంగానే గగన్, ఈ వేళప్పుడు ఈ అపూర్వ ఎందుకు నాకు ఫోన్ చేస్తుంది? కావాలని ఏదో కొత్త కొత్త లాజిక్లన్నీ లాగి మమ్మల్ని తప్పు చేసిన వాళ్ళలాగా చేద్దాం అనుకుంటుందా? దీనికి దిమ్మ తిరిగే మాట ఆన్సర్ ఇవ్వాలి అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంట్రా గగన్, అయ్యో నీ వంక చూస్తుంటే నాకు బాగా ఏడుపు వస్తుంది తెలుసా, కన్నీళ్ళు కారిపోతున్నాయి. ఛా, 6 అడుగుల ఆజానుబాహుడివి, మంచి పెద్ద కంపెనీకి ఎండీవి, ఎటు చూసినా డబ్బు ధనంతో ఉన్నావు. అయినా నిన్ను చూసి భూమినే రిజెక్ట్ చేసింది. నా కూతురు నీ వెనకాల పెళ్ళి పెళ్ళి అంటుంటే పక్కన పెడుతున్నావు కదా, అది నీకు భూమి రూపంలో నిన్ను పక్కన పెట్టేస్తుంది. ఆ భూమి ఎప్పుడో ఒకప్పుడు ఎవరినో చూసుకుని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది, హాయిగా ఉంటుంది నీ కళ్ళ ముందే. కానీ నీకు బుద్ధి రాదు, నువ్వు తెగించలేవు. అసలు నిన్ను భూమి వద్దని పంపించేస్తుంటేనే నాకు నవ్వొస్తుంది, నీ క్యారెక్టర్ ఏంటన్నది, నువ్వు ఏ స్థాయిలో ఉంటావన్నది అని చెప్పి అనగానే, చూడపూర్వ, రాంగ్ టైంలో ఫోన్ చేసినట్టున్నావు, నువ్వు ఫోన్ పెట్టేస్తే పద్ధతిగా ఉంటుంది, లేదు మాట్లాడాలి అంటే ఆ తర్వాత నేను మాట్లాడే ప్రతి మాట నీ చెవుల్లో వినిపించదు, బోరున మోగుతూనే ఉంటుంది, కాచుకో సిద్ధంగా. ఏంటి భూమి నన్ను వద్దని చెప్పిందని నీతో చెప్పిందా అని చెప్పి అడుగుతాడు. అయ్యో ఎవరికి చెప్తావు, ఎవరి చెవులో పూలు పెడతావు? నువ్వును ఆ భూమి కలిసి నాటకం ఆడారు కదా, 10 గంటల వేళప్పుడు వెళ్ళిపోవాలని, అది మాకు తెలిసిపోయిందని చెప్పి భూమిని వదిలేసి వెళ్ళిపోయావు, పిరికి వాడివి నువ్వు అనగానే షటప్, అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటాడు. అసలే చాలా కోపంగా ఉన్నాను, ఇంకా కోపం మీద పుండు మీద కారం చల్లినట్టుగా మాట్లాడకు. అయినా భూమి నేను పెళ్లి చేసుకున్నా చేసుకోకపోయినా మధ్యలో నీకు వచ్చింది ఒరిగేదేంటి, నీకెందుకంత ఆనందం అని చెప్పి అంటాడు. నాకెందుకంత ఆనందం అంటావా? అయ్యో, నాకు కాకపోతే ఎవరికుంటుంది గగన్? అది పెళ్లి చేసుకుని నీతో వెళ్ళిపోతే ఇంకా నాకేముంటుంది పగా ప్రతీకారం? ఈ ఆస్తి అంతా నీకొస్తుంది, మీ అమ్మ మీరు అనుభవిస్తారనుకుంటున్నారు. కానీ అలా జరగడానికి వీల్లేదు. అలా జరిగితే అస్సలు ఊరుకోను. భూమి ఎప్పటికీ మా ఇంటి ఆడపడుచుగానే ఉండిపోవాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే గగన్, చూడు, నీతో మాట్లాడడం అనేది నాకు చాలా కష్టంగా ఉంది, ఫోన్ పెట్టేసేయ్ అని చెప్పేసి పెట్టేస్తాడు. ఇంకా గగన్ భూమి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా భూమి ఎందుకు ఇట్లా చేసింది, ఎందుకు నన్ను వద్దని వెళ్ళిపోమని చెప్పింది, ఇంత చేసిన తర్వాత కూడా తనకి వాళ్ళ నాన్న మీద ఎందుకు మమకారం మళ్ళింది, నేను చెప్పిన మాట ఎందుకు రిజెక్ట్ చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే తనకి ఏం చేయాలో పాలిపోదు. ఇంకా ఇదిలా ఉండగా నక్షత్ర చాలా సంతోషంగా ఉంటుంది. అమ్మయ్యా, నేను అనుకున్నది అరుగుండడం జరిగింది, బావని పెళ్ళికి చేసుకుంటుందని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు చూడండి బావ వెళ్ళిపోయి బాగా కోపంగా ఉన్నాడు. ఇంకా భూమిని పెళ్లి చేసుకుంటాను మాట ఎత్తడు. ఇంకా తర్వాత ఏదో రకంగా బావ కన్విన్స్ చేసి నేను మెడలో తాళి కట్టించుకుంటాను, ఎప్పుడు ఈ భూమికి పని మనిషిలాగే ఉండిపోతుంది అని చెప్పేసి అనుకుంటుంది నక్షత్ర. ఏంటి బేబీ, ఏం చేస్తావు, చెప్ప పెట్టకుండా వెళ్తావా అని చెప్పి అనగానే ఖచ్చితంగా నేను వెళ్ళనివ్వను, లోపలికి వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఛా, ఎప్పుడు ఆనందంగా ఉండనివ్వదు, హ్యాపీగా ఉండనివ్వదు, సాడ్గా ఉండనివ్వదు మమ్మీ అని చెప్పేసి అనుకుంటుంది నక్షత్ర. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి తన రూమ్లో పడుకుని మరి గగన్ కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. పాపం గగన్ గారిని మళ్ళా బాధ పెట్టాను, ఆయన్ని వద్దని వెళ్ళిపోమంటే నా మీద అపార్థం చేసుకున్నట్టున్నారు, ఆయన కోసం ఇదంతా చేశానని ఆయనకి తెలీదు. కానీ రేపటి రోజున నా మీద కోపంతో గగన్ గారు కనీసం నన్ను పెళ్లి చేసుకోవడానికి అంగీకరించకపోతే నా పరిస్థితి ఏంటి, నేనేమైపోవాలి అని చెప్పేసి తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది ఇంకా భూమి. ఇంకా ఇదిలా ఉండగా భూమి గగన్కి సారీ చెప్పడానికి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి భూమి గగన్కి మెసేజ్ పెడుతుంది, నన్ను క్షమించండి క్షమించండి ప్లీజ్ అని. మరి భూమి బాధని గగన్ అర్థం చేసుకుంటాడా? అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching. Friends, welcome back to our channel. Friends.